Hi friends, welcome to our channel. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి మా అమ్మ పప్పు కాకరకాయ ఫ్రై చేస్తుంది. కాకరకాయలు మనకి ఇంట్లో చెట్లు కాసినవే, వీటిని ఇలాగ ముక్కలుగా కట్ చేసి ఫ్రై అయితే చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ ఈ ఆకుకూర కానీ, ఈ పప్పులోకి ఆకుకూర కొంచెం గోంగూర వేస్తున్నాము. ఇవి కూడా ఇంట్లోవే. కూరగాయలు అయితే అస్సలు కొనము, అన్నీ ఇంట్లోనే పండించుకుంటాము. ఆల్మోస్ట్ టమోటాలు, పచ్చిమిర్చి అన్నీ ఇంట్లోనే దొరుకుతాయి. ఇంట్లో ఎక్కువ ప్లేస్ ఉంది కాబట్టి ఇంట్లో ఇంటి బయట చాలా ప్లేస్ ఉంది. కూరగాయల మొక్కలు మొత్తం వేసేసి వాటినే యూస్ చేసుకుంటాము. ఇంకా ఎప్పుడో ఒకసారి చాలా రేరు కొండము. ఇంకా ఇంట్లో ఉండవి అన్నీ తిని బోర్ కొట్టేసినప్పుడు, లేకపోతే అప్పుడప్పుడు అంటే కాయలు అవి కాయడం అయిపోయి చెట్లు ఎండిపోతాయి, అలాంటప్పుడు మాత్రమే కూరగాయలు అయితే కొనుక్కుంటారు. ఇప్పుడు ఈ పప్పులోకి పెసరపప్పు తీసుకొని కందిపప్పు వాడారు. కందిపప్పు యూస్ చేయకుండా ఓన్లీ పెసరపప్పు మాత్రమే వీళ్ళు యూస్ చేసుకుంటారు. పెసరపప్పు రెండుసార్లు ఇలాగ నీట్గా వాష్ చేసేసి ఇందులో కొంచెం పసుపు, ఎండుమిర్చి వేస్తున్నాము. పచ్చిమిర్చి కూడా ఉన్నాయి ఇంట్లో, కానీ అవి ఎక్కువ యూస్ చేయము, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుందని చెప్పి ఎక్కువ ఎండుమిర్చినే వాడతాము. ఎప్పుడో పెద్ద రేర్ అనమాట పచ్చిమిర్చి వాడడము. ఇప్పుడు దీన్ని అయితే కడిగేసి నీట్గా పొయ్యి మీద పెట్టేద్దాము. ఈ పప్పు ఉడికేలోపు ఆకుని వాష్ చేసుకుందాము. ఆకుకి మందులు ఏవి కొట్టం కాబట్టి ఎరువులు వేస్తే మేము ఆకునైతే పండిస్తాం కాబట్టి ఈ ఆకుకూర పెద్ద ఎక్కువ సార్లు ఏం కడగాల్సిన అవసరం లేదు. ఒకసారి క్లీన్ చేసుకుంటే పైన దుమ్ము అది ఉంటుందని ఒకసారి మాత్రమే కడిగేసి ఈ పప్పులో అయితే వేసేస్తున్నాము. ఇలా నీట్గా వాష్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకొని నీళ్ళన్నీ వంపేసి పప్పులో వేసేద్దాము. తర్వాత గోంగూర కూడా అంతే, కొంచెం గోంగూర వేసుకుంటే ఇంకా దీంట్లో చింతపండు వేయాల్సిన అవసరం లేకుండా చింతపండుకు బదులు గోంగూర వేస్తున్నాము. టేస్ట్ కూడా బాగుంటుంది రెండు కనుక కలిపి వేసుకుంటే. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తుంటే ఎప్పుడు తిని తిని బోర్ కొట్టకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ గోంగూరను కూడా కడిగేసి ప్లేట్లో పెట్టేసుకుందాము. నీళ్ళన్నీ ఒడిసిపోయేంత వరకు పక్కన ఉంచేసి, అంటే పప్పు ఉడకకముందే గోంగూర వేస్తే అది ఉడకదని చెప్పి గోంగూరను అయితే వెంటనే వేయట్లేదు. ఇక చూస్తే పై ఈ టమోటాలు కూడా ఇంట్లో చెట్లకు కాసినవి, అందుకే చూడండి బాగా పండలేదు, దూరగా ఉన్నాయి. ఒక ఐదు టమోటాలు తీసుకొని అవి పప్పులో వేసాము. ఇలా కొంచెం పప్పు ఉడికిన తర్వాత మొత్తం పప్పులోకి కలిపేయకుండా పైనే ఉంచితే గోంగూర ఈ పులుపు అనేది పప్పుకి, అంటే అడుగునున్న పెసరపప్పుకు తగలకుండా ఉంటుంది, మంచిగా ఉడుకుతుంది. లేకపోతే ఈ పులుపు తగిలితే పెసరపప్పు ఉడకదు, గట్టిగా ఉంటుంది. పెసరపప్పు మాత్రమే కాదు, ఏ పప్పు అయినా కానీ పులుపు కానీ ఉప్పు కానీ ముందే వేయకూడదు. అందుకని పైనే దానికి తగలకుండా వేసేసి ఇక యువతల స్టవ్ మీద కాకరకాయలు అయితే ఫ్రై అవుతున్నాయి. వీటిని కొంచెం అలాగా కదిలిస్తూ ఉంటే అడుగు అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు పప్పు సిమ్లో ఉంచేసి దీనికి మూత పెట్టేసి ఉడికిచ్చేసేసుకుంటే బాగా ఉడుకుతుంది, పొంగొచ్చేలాగా ఉంది. ఒక్కసారి అలా కదిలిచ్చేసేసి మూత పెట్టేసి ఉడికించుకుందాము.
ఇలాగా ఊర్లోనే కాదు, ఊర్లో అయితే మనకి ఎక్కువ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ టౌన్లో అయినా మనం చిన్న చిన్న ఇవి పాట్స్ తెచ్చుకొని ఆకుకూరలు అయితే వేసుకోవచ్చు. ఇక్కడ కాకరకాయ ఫ్రై అయిపోయింది కదా, ఇందులో కొంచెం కొబ్బరి కారం చల్లేసి పక్కన పెట్టేద్దాము. కొంచెం ఇలా నల్లగా ఫ్రై అయ్యేంత వరకు చేయకపోతే పచ్చి పచ్చిగా చేదు వాసన వస్తుంది. అందుకని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా అయితే మేము చేసుకుంటాము. ఇక్కడ చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. కొంచెం ఉప్పేసి దీన్ని పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇకపోతే మనము ఇంట్లో పెంచుకోవచ్చు అని చెప్పాను కదా, చిన్న చిన్న పాట్స్ తెచ్చుకొని మంచిగా ఆకుకూర గింజలు అనేవి మనకి చాలా తక్కువగా దొరుకుతాయి. ఐదు రూపాయలు పది రూపాయలకి రెండు మూడు ప్యాకెట్లు కూడా వస్తాయి ఒక్కోసారి. అలాంటివి తెచ్చుకొని మనం వేసుకుంటే కొంచెం ఎరువు తెచ్చుకొని, ఆవు పేడ దొరకకపోతే మామూలు ఎరువైనా తెచ్చుకొని వేసుకుంటే మనకి ఇంట్లో వాడుకోవడానికైనా సరిపోతాయి. బయట కెమికల్స్ ఫెర్టిలైజర్స్ ఎక్కువ కొట్టేసి మనకి ఆకుకూరలు కూడా అమ్మేస్తున్నారు. అసలు వాటిని తీసుకున్నప్పుడే మనకి అర్థమైపోతుంది, వాసన, మందులు వాసన వస్తుంది. ఎందుకంటే నేను బయట కొంటాను కాబట్టి నాకు ఐడియా ఉంది. ఇక్కడైతే అలా ఉండదు కదా, మనం ఇంట్లో పెంచుకుంటే. వీలుంటే ఆల్మోస్ట్ అందరూ ట్రై చేయండి ఇంట్లో ఆకుకూరలు ఇలా చిన్న చిన్నవి. మనకి పెద్దవి మొక్కలు వేసుకునే దానికైతే కుదరదు టౌన్లో ఉండే వాళ్ళకి. చిన్న చిన్నవి ఆకుకూరలు అయితే వేసేసుకోవచ్చు పాట్స్లో పెట్టేసి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆకుకూర ఈజీగా బతుకుతుంది, మనకేం పెద్ద గార్డెనర్ ఏం అవసరం లేదు దానికి. ఆకుకూర పెంచుకునే దానికి అలాంటి వాళ్ళైనా ఈజీగా పెంచేసేయచ్చు. ఆకుకూరలో వెరైటీలు ఉంటాయి కదా, చుక్కకూర, పాలకూర అవన్నీ ఇంట్లో వేసేసుకుంటే వీక్లీ ఒక రెండు మూడు సార్లు ఆకుకూర తింటే మనకి హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఉండే రోజుల్లో ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, అన్నీ అన్నిటిలోనూ మందులు కలిపేసి మనకి అమ్మేస్తున్నారు. కాబట్టి తక్కువలో తక్కువ మనకు వీలున్నంత వరకు ఎరువులతోనే పండించుకునే తినడానికి ట్రై చేద్దాము. ఇక్కడ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక హర్ష తినేస్తుంది చూడండి పప్పు కాకరకాయ వేసుకొని. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, నచ్చితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.